హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో కొబ్బరికాయతో biscuits ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కొబ్బరికాయ తీసుకున్నాను. దాన్ని ముక్కల కింద కట్ చేసి ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నాకు ముప్పావు కప్పు దాకా వచ్చింది. నార్మల్గా అయితే ఒక కప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక కప్పు పంచదారని ఇందులో వేసుకుంటున్నాను. ఇక్కడ పెద్ద పలుకులు ఉన్న పంచదార వాడాను నేను. చిన్న పలుకులు ఉన్న పంచదార అయితే మీరు డైరెక్ట్గా వేసేసుకోండి. ఇలా మరీ పెద్దగా ఉండే పలుకులు అయితే పౌడర్ చేసి వేసుకోండి షుగర్ని. ఇలా పంచదారలా వేయటం వల్ల బిస్కెట్ టేస్ట్ బాగుంటుందని నేను అలానే వేసేసాను. ఇప్పుడు దీన్ని రెండింటిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల కొబ్బరికాయలో ఉండే తడి వల్ల పంచదార అనేది కరుగుతుందన్నమాట. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత దాంట్లో మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు మైదా పిండి కూడా వేసుకోండి. ఒకసారి మైదా వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే త్వరగా కలుస్తుంది. ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. గోధుమ పిండి కొంచెం గట్టిగా వస్తాయి బిస్కెట్లు. వంట సోడా కొంచెం ఎక్కువ వేసుకోండి గోధుమ పిండితో చేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి అందులో వేసుకుని కలుపుకున్నాం కదా, నాకు కొంచెం పలచగా అనిపిస్తుంది, అందుకని ఇంకొక పావు కప్పు మైదా తీసుకుంటున్నాను. ఇందులోనే చిటికెడు వంట సోడా అలానే యాలకుల పొడి కూడా వేసుకుని దీన్ని కూడా అందులో వేసి కలుపుకుంటున్నాను. ఇది ముందే వేయాలండి, నేను మర్చిపోయాను. ఫస్ట్ మైదాలోనే మీరు వేసేసుకోండి. చేత్తో మనం ప్రెస్ చేసినప్పుడు స్మూత్గా చపాతీ పిండిలా ఉండదండి, కొంచెం గట్టిగానే ఉంటుంది. మన చేతులతో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా ఒక రౌండ్ ముద్దలా చేసుకోవాలండి. దీంట్లో కొంచెం చేతికి జిగురుగా అంటుకున్నా పర్వాలేదు, మరీ ఎక్కువ మైదా వేసేసి గట్టిగా చేసేస్తే బిస్కెట్లు క్రంచీగా రావు, గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని పెద్ద పెద్ద బాల్స్ కింద డివైడ్ చేసుకుని చపాతీ కింద చేసుకోవాలండి. ఇప్పుడు చపాతీ కోసం కొంచెం పిండిని డస్ట్ చేసుకుని దానిపైన ఇలా ఈ ముద్దను పెట్టుకుని చపాతీ కింద చేసుకోవాలండి. ఇలా ఇంత మందం ఉంటే సరిపోతుంది. మరీ సన్నగా చేస్తే గట్టిగా వస్తాయి బిస్కెట్లు, కొంచెం మందంగానే చేసుకోవాలండి. ఇలాంటి గిన్నెలు కానీ మీ దగ్గర ఉంటే గిన్నె కానీ గ్లాస్ కానీ ఇలా తీసుకోండి. లేదంటే కటర్స్ కూడా ఉంటాయి కదా, మీకు నచ్చిన షేప్ కటర్స్లో కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా వీటిని ఇక్కడ నేను రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. స్టార్వి అలా చాలా రకాల షేప్స్ ఉంటాయి కదా, అలాంటివి మీకు నచ్చినవి ఇలా తీసుకోండి. ఇలా అన్నింటినీ జాగ్రత్తగా తీసుకుని పక్కన పెట్టుకోండి. మిగిలినవన్నీ కూడా ఇలానే చేసేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటి వేసుకోండి. ఇలా వేసి వాటిని కదపకుండా అలానే వదిలేయండి. వాటంతట అవే పైకి తేలుతాయి నూనెలో. ఇలా తేలిన తర్వాత వాటిని తిప్పుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇలా అన్నింటినీ మంచి కలర్ వచ్చేలాగా వేపుకోండి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు అస్సలు ముట్టుకోకూడదండి. పైన పంచదార క్యారమిల్ అయింది కదా, అది చేతికి అంటుకుందంటే చేయి కాలిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే తినాలి. ఇలా చల్లారిన తర్వాత తినడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా, ఇక్కడ మంచి కలర్ వచ్చింది. మనం పంచదార పలుకులు బలంగానే వేయటం వల్ల పైన క్యారమిల్ లాగా ఫామ్ అయిందనమాట. టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.